The story.
2023 ఎన్నికల్లో ఓడిపోయిన గులాబీ నేతలు ఒక్కొక్కరు వలసపోతున్నారు. పార్టీని వీడి పక్క పార్టీలో జాయిన్ అయిపోతున్నారు. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరుకోగా అదే బాటలో మరింత మంది ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షకు అట్రాక్ట్ అవుతున్న నేతలు వరుసగా కండువా మార్చేస్తున్నారు. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు కారు దిగేశారు. మరికొందరు రెడీగా ఉన్నారట. ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి మూడింట రెండు వంతుల ఎమ్మెల్యేలు ఆ పార్టీలో చేరే వరకు కొనసాగనుందట. ఆపరేషన్ ఆకర్ష స్పీడ్ పెంచిన అధికార పార్టీ బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకునే వరకు చేరికలను ప్రోత్సహిస్తోందట. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా వరుసగా కాంగ్రెస్ కండువాని కప్పుకుంటున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వైపు మొగ్గు చూపడం లేదు. దీంతో గులాబీ నేతలు కమలం పార్టీ వైపు అడుగులు వేయకపోవడంపై పెద్ద చర్చ సాగుతోంది. నేషనల్ పార్టీ అయిన బీజేపీ వైపు ఎందుకు మొగ్గు చూపడం లేదనే చర్చ రాజకీయ వర్గాల్లో ఊపందుకుంది. అయితే బీఆర్ఎస్ ను వీడాలని అనుకుంటున్న కొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అంటే నచ్చని వారు ఉన్నారట. వారు మాత్రమే కాషాయ కండువా వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని టాక్ వినిపిస్తోంది. పార్లమెంటు ఎన్నికలకు ముందు మల్లారెడ్డితో ఒకరిద్దరు బీజేపీ ఎమ్మెల్యేలు సంప్రదింపులు జరిపారు. అయితే బీజేపీ పెట్టిన కండిషన్స్ కు భయపడి బ్యాక్ అయ్యారట. బీజేపీలో చేరాలంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని, రాజీనామా చేస్తేనే పార్టీలో చేర్చుకుంటామని చెప్పారట. కాషాయ పార్టీలో చేరాలంటే పార్టీకి పదవికి రాజీనామా చేయాల్సిందేనని కమలం పెద్దలు స్పష్టం చేశారట. దీంతో రాజీనామా చేసి మళ్లీ పోటీ చేస్తే గెలుస్తామో లేదో తెలియదన్న అనుమానంతో నేతలు వెనకడుగు వేసినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో ఎన్నికలు జరిగి 6 నెలలు కూడా కావడం లేదు. ఇలాంటి టైంలో అంత పెద్ద రిస్క్ తీసుకోవడం అవసరమా అంటూ కొందరు నేతలు భయపడుతున్నట్టు ప్రచారం సాగుతోంది. ఇంకొందరైతే ఎన్నికల ముందు జరిగిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎపిసోడ్ ను గుర్తుకు తెచ్చుకుంటున్నారట. ఎన్నికలకు ముందు రాజగోపాల్ రెడ్డి తన పదవికి పార్టీకి రాజీనామా చేసి హస్తం పార్టీని వీడి బీజేపీలో చేరిపోయారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత మళ్లీ కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి తమకు ఎదురు కావచ్చని వెనకడుగు వేస్తున్నారట కొందరు నేతలు. అయితే రాజీనామా కండిషన్ పక్కన పెడితే కొందరు కారు పార్టీ ఎమ్మెల్యేలు కాషాయ కండువా కప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో చేరిన దానం నాగేందర్ రీసెంట్ గా హరీష్ రావుతో పాటు మరికొందరు ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్ లో ఉన్నారని కామెంట్ చేశారు. ఇటు బీఆర్ఎస్ లో ఉండలేక అటు కాంగ్రెస్ లో చేరలేని వారు ఓ 8 నుంచి 10 మంది ఉంటారని టాక్ వినిపిస్తోంది. వారు కండిషన్ లేకుండా అయితే కమలం పార్టీలో చేరేందుకు రెడీగా ఉన్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ 2/3 ఎమ్మెల్యేలు చేరితే మిగిలిన వారిలో మరో 2/3 ఎమ్మెల్యేలు బీజేపీలో చేరొచ్చని ప్రచారం జరుగుతోంది. అప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఉండదని భావిస్తున్నారట. కొందరు శాసనమండలి సభ్యులు కూడా బీజేపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారట. అయితే ఒకవేళ 2/3 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరకపోతే మళ్లీ గెలుస్తామన్న నమ్మకం ఉన్న ఎమ్మెల్యేలను 3 నుంచి 5 మంది ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించి బై ఎలక్షన్స్ కు వెళ్లేందుకు బీజేపీ సిద్ధపడుతోన్నట్టు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అంతేకాదు, బై ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ చేసిన తప్పిదాలను ఎండగట్టి ఫిరాయింపుల ద్వారా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కిందనే ప్రచారాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లి మళ్లీ గెలిచిన కాంగ్రెస్ లోకి వెళ్తారనే ప్రచారాన్ని ముమ్మరం చేసి ఉప ఎన్నికల్లో గెలిచి మరోసారి తెలంగాణలో సత్తా చాటాలని బీజేపీ ఉవ్విళ్లూరుతోందట.
ఒకవేళ కాంగ్రెస్లోకి 2/3 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళితే మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీలోకి వస్తే ఎలాంటి సమస్యలు ఉండవని పార్టీ యోచిస్తోందట. అందుకే కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నా ఇప్పటికిప్పుడే పార్టీలోకి రావడానికి ఇష్టపడటం లేదట. కాస్త ఆలస్యమైన పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు యోచిస్తున్నారట. ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు ఎక్కువగా బీజేపీలో చేరడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని సమాచారం. మరి కమలం పార్టీ కండిషన్స్ సడలిస్తుందా, లేక కాంగ్రెస్లోకి వెళ్లలేని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే బీజేపీ కండిషన్లకు ఒప్పుకొని పార్టీలో చేరిపోతారా? ఇంకెంతమంది గులాబీ నేతలు పార్టీని వీడి పక్క పార్టీలో చేరుతారు చూడాలి.